దీన్ని బట్టి మనల్ని పాడు చేయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారన్నమాట మనం ఏదైనా చేస్తూ ఉంటే అది చెయ్యకుండా చేస్తారు మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి ఫలానా బీజం నువ్వు మంత్రం చేయకు లేక పురాణం చెప్పకన్నారంటే నీ నాశనం కొరుకుని వాళ్ళ ట్రాప్లో పడిది చేయకుండా ఉంటావా అని పరీక్షిస్తారు అక్కడ లెగ్గాలి మనం ఎవ్వరు ఎన్ని చెప్పినా మనం చెయ్యాలనుకున్నది మన మంత్రానుష్ఠానం మనం మారకూడదు ఇలాంటి వాళ్ళు ఉంటారండి పాపం ఒక ఆయన మంత్రోపదేశం పొంది రెగ్యులర్గా చేస్తూ ఉంటే అసలు ఆ మంత్రం నువ్వు చేయకూడదు నందీశ్వరుడి జోలు చెప్పి అన్నట్టు చెప్పేసి వీడు పాడైపోయాడు ఆ రోజు నుంచి వాడికి అనారోగ్యం వచ్చి నాకు తెచ్చిపోయేవాడు గురువు ఇచ్చిన మంత్రాన్ని చెయ్యొద్దు అని ఎవరన్నా చెబితే ఆ ట్రాప్లో పడి మనం ఆ మంత్రం మానేసామంటే సర్వంభ్రష్టోభిజాయతే ఇది ఒక గొప్ప కుట్ర ఒక వ్యక్తిని నాశనం చేయటానికి ఆ మంత్రా అనుష్టానం చేయకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని చేస్తారు కాబట్టి ఎప్పుడైనా గురువులు మంత్రం ఇస్తే ఆ మంత్రాన్ని ఎవరు చెప్పినా విడిచిపెట్టకూడదట ప్రాణమైన పోవచ్చు కాక మంత్రం విడిచిపెట్టకూడదు ఎవడో ఏదో రకంగా దుర్బోధ చేసి పాడి చేయడానికి ఎన్ని ప్రయత్నములు చేసినా అందులోంచి వేటికి రాకండి చాలా కాలం క్రితం జాతక కథల్లో గొప్ప కథను తెలిసినవి కదా